దేశవ్యాప్తంగా రంగుల పండుగ కోసం జనాలు సిద్ధమవుతున్నారు. ఈ ఏడాది 2025 హోలీ పండుగ విషయంలో కొంత సందిగ్ధత నెలకొంది. హోలీ పండుగ మార్చి 14న జరుపుకోవాలా లేదా మార్చి 15న జరుపుకోవాలా అనేది చాలామందికి ఒక డౌట్గా ఉంది. అసలు హోలీ పండుగ ఎప్పుడు వచ్చింది, ఏ రోజు జరుపుకోవాలి, ఈ పండుగ చారిత్రక నేపథ్యం ఏమిటి, ఈ పండుగ ఎన్ని రోజులు జరుపుకుంటారు, ఎక్కడెక్కడ బాగా జరుగుతుంది, హోలీ పండుగ ఆచారాల గురించి, ఆ తేదీ గురించి తెలుసుకుందాం. హోలీ అంటే రంగుల పండుగ. ప్రతి సంవత్సరం ప్రజలు ఎంతో సరదాగా సంతోషంగా హోలీ పండుగ జరుపుకుంటారు. ఫాల్గుణ మాసం పౌర్ణమి నాడు హోలీ పండుగ జరుపుకుంటారు. పౌర్ణమి రాత్రి హోలికా దహనం జరుగుతుంది. హోలీ రోజు సరదాగా రంగులు చల్లుకుంటూ ఆనందంగా దేశవ్యాప్తంగా సంబరాలు చేసుకుంటారు. హోలికా దహన సమయం పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం ఫాల్గుణ మాసం పౌర్ణమి మార్చి 13న ఉదయం 10:25 ప్రారంభమైంది పౌర్ణమి. ఇక మార్చి 14న మధ్యాహ్నం 12:03 వరకు పౌర్ణమి గడియలు ముగింపు అవుతాయి. ఇక హోలికా దహనానికి శుభ సమయం మార్చి 13 రాత్రి 11:26 నుంచి అర్ధరాత్రి 12:30 వరకు, అంటే 64 నిమిషాల వ్యవధి ఉంది. భద్రకాలం చూస్తే మార్చి 13 సాయంత్రం 6:28 వరకు ఉంది. ఇక హోలీ ఎప్పుడు జరుపుకోవాలనేది చూస్తే మార్చి 14న శుక్రవారం రోజున హోలీ పండుగ జరుపుకోవాలని పండితులు కూడా తెలియజేస్తున్నారు. హోలికా దహనం చేసేటప్పుడు శుభ్రమైన స్థలాన్ని ఎంచుకోవాలి. పొరపాటున ఏ ప్రమాదం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎంపిక చేసిన ప్రదేశంలో చెక్కలు పేర్చాలి. దానిపై ఆవు పేడతో చేసిన హోలిక, ప్రహ్లాదుడి విగ్రహాలు ఉంచుకోవాలి. హోలికా దహనం నాడు పాటించాల్సిన నియమాలు చూస్తే ఈ హోలికా దహనం జరిగేటప్పుడు భద్రకాల సమయంలో హోలికా దహనం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు, ప్రతికూల శక్తిని కలిగిస్తుంది. ఇక హోలికా దహనం చేసేటప్పుడు మంచి సమయంలోనే చేయాలి. అలా చేయడం వలన ఆ ఇంట అక్కడ సానుకూల శక్తి ప్రవహించి అక్కడ కుటుంబంలో వారికి, ఆ వీధిలో వారికి సంతోషం, ప్రశాంతత ఉంటాయి. హోలికా దహనం సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలను మంటలకు దూరంగా ఉంచాలి. ఇక హోలీ పండుగకు సంబంధించి పురాణ కథ చూస్తే అధర్మంపై ధర్మం సాధించిన విజయంగా ఈ పండుగ జరుపుకుంటారు. హోలికాను దహనం చేసి హోలీ పండుగను జరుపుకోవడం వెనుక పురాణ కథ ఉంది. పురాతన కాలంలో రాక్షసరాజు హిరణ్యకశిపుడి కుమారుడు ప్రహ్లాదుడు. ఆయన విష్ణుభక్తుడు. హిరణ్యకశిపుడికి ఇది నచ్చదు. అప్పుడు ఆయన కొడుకు ప్రహ్లాదుడిని చంపేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. కానీ ప్రతిసారి ఆ దేవుడు ఆయన్ని రక్షిస్తాడు. ప్రహ్లాదుడు జుట్టుకి కూడా హాని జరగదు. అప్పుడు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని చంపేందుకు తన సోదరి హోలికను అగ్నిలో కాల్చమని కోరుతాడు. హోలికకు బ్రహ్మదేవుడి నుంచి అగ్ని తనని కాల్చడని ఒక వరం ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో హోలిక తన ఒళ్ళో ప్రహ్లాదుడిని పెట్టుకుని చెక్కలపై కూర్చుంటుంది. కానీ విష్ణువు దయతో హోలిక కాలిపోతుంది. ప్రహ్లాదుడు రక్షించబడతాడు. అప్పటి నుంచి అధర్మంపై ధర్మం విజయంగా ప్రతి సంవత్సరం హోలికా దహనం జరుగుతుంది. మొత్తానికి ఈ సంవత్సరం మార్చి 14న శుక్రవారం హోలీ పండుగ జరుపుకోవాలని పండితులు తెలియజేస్తున్నారు.